టైప్ నెంబర్ నాలుగు సున్నా ఐదు వైజన్ మెయిల్ అంటే ఏమిలే, మైదా పిండి. మైదా పిండితో ముద్దలు చేసి నా పెళ్ళాము ఇక్కడ చపాతీలు చేస్తా ఉంది. మైదా పిండి చపాతీలు నేనాడ చూస్తానా అనేసి ఇడ్లీ పాత్రను ఎత్తి ఆడగొట్టింది. సరే ఏం కొట్టినా కానీ నేనేం చేయలేను. ఇడ్లీ పాత్రను ఎందుకు వేసావా?
రూపేష్ నీకు దండం పెడతాను, వెళ్ళిపోవా ప్లీజ్.
సరే నువ్వు నువ్వు చేయి, మేము చూసుకుంటాం. నువ్వు ఎక్స్పర్ట్ షెఫ్వి. అది అట్ట తిప్పి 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 కర్రకి అతుక్కుంటుంది, ఆ కింద చెక్కకి అతుక్కుంటుంది. అయినా లెక్క చేసేదేలా పెద్ద రుమాలి రోటీలాగా చేసి దాన్ని సాగదీసి దానిమ్మ పొడవ నానా నానా రకాలుగా సాగదీసి ఎట్టేసేసింది. అయిపోయా దాన్ని రుమాలి రోటీ చేస్తా ఉనింది.
తిన్నావా తల్లి?
ఇందాక ఇడ్లీ పాత్రది పైన వేసేయకుండా సింక్లో వేసింది, కొద్దిగా బటర్ వేసింది. ఎందుకంటే సింక్లో వేసింది పొరుగు పోతే నేను ఇడ్లీ పాత్రలు అట్ట కూడా వాడుతున్నాను అనేసి దాంట్లో నంచుకొని ఏంటంటే ఆహా ఎక్కడుంది చూడండి, అసలు సిసలైన పొగలు కొట్టే Butter Chicken అద్దరిపోతల్లా ఇంట్లో చేసిందబ్బా. అట్ట ఇట్ట ఉండదు, సూపర్గా ఉంటుంది. ఈ లోపల కరిగిపోయింది, కరిగిపోయిందిరా నాయన ఈ పైనుండే బటరా. Butter chicken, butter rumali roti, butter chicken ready అయిపోయింది. సగం తినేసింది నా చిన్న కూతురు. ఎట్టుందో చెప్పద్దు ఇప్పుడు టేస్ట్ చేసి మరి తినమ్మా. ఇట్టా సాయంత్రము అట్టా స్నాక్ అన్నమాట అది. అదే కొద్దిగా అలసిపోయి స్కూల్ నుంచి వస్తే కొద్దిగా బలం కోసం మైదా పిండి చపాతి, అదే బటర్ చికెన్తో చేసిన రుమాలి రోటీని ఇట్టా అద్దుకొని అయినా సావిరంగా తిని చెప్తా ఉంది. ఎట్టుంది తల్లి?
బాగుంది.
బాగుందంట. ఏడ చూసారంటే మొత్తం తినేసిందిలే నా చిన్న కూతురు కాకుండా పెద్ద కూతురు చికెన్ని తింటా ఉంది బటర్ చికెన్లో.
సెకండ్ తెస్తుంది
ఎట్టుందమ్మా? సెకండ్దే ఒకటి అయిపోయిందంట.
తెస్తుంది.
ఆ పొయ్యి మీద ఉండే బటర్తో చేసే రుమాలి రోటీ లాంటి ఏమంటారు దాన్ని, అదేదో పొరాటా అనుకోవచ్చులే ప్రస్తుతానికి. దాన్ని దీంట్లో నంచుకొని తిని మళ్ళీ చెప్పద్ది. దీని బ్రహ్మాండమైన పేరు బటర్ నాన్ అని చెప్పా వాళ్ళకే. నేనే రుమాలి రోటీ అది ఇది అనుకుంటుంటే బటర్ నాన్ అంటున్నారు ఇద్దరు కూతుర్లు. ఇది ఏ ఏంది నేనంటే అటెళ్ళి రాగానే నీ బటర్ నాన్ మీద లేకపోతే రుమాలి రోటీ ఏదో ఆయుధం లాంటి ఏమంటారు దాన్ని, ఒక విచిత్రమైన చపాతీ లాంటి దాని మీద ఇడ్లీ పాత్ర పెట్టేసింది స్వామి.
నీకేమన్నా మెంటలా?
దీంతోనే వంటలు అమోఘంగా వస్తాయి. నిజంగా ట్రై చేసి చూడండి మీరు కూడా. డౌట్ ఉంటే ఇదిగోండి చూడండి. మీరు నాన్ అనుకుంటే కమెంట్లలో చెప్పండి.